ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలు, మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కూడా చెమట చిందిస్తూ మిట్ట మధ్యాహ్నం ఇంత వేడిలో కూడా రోడ్డు మీద వచ్చి ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిందంటే కాంగ్రెస్ వాళ్లకు దడదడనే ఇక మోడీ గారి టీంలో సైదిరెడ్డి గారిని ఎంపీగా గెలిపించి పంపిస్తే ఈ తెలంగాణ ఈ తెలంగాణలో ఈ నల్గొండ పార్లమెంటులో నల్గొండ పార్లమెంట్లో ఖచ్చితమైన అభివృద్ధి జరుగుతుందనేది తెలియజేస్తున్నాం. అన్నా, ఇక్కడ నల్గొండకు ఎంపీలున్నా లేకున్నా, ఎమ్మెల్యేలున్నా లేకున్నా, లోకల్ బాడీలు ఎంపీటీసీలు సర్పంచులు లేకున్నా నేషనల్ హైవేలు ఇచ్చి నాలుగు లైన్ల రోడ్లు ఇచ్చి నాలుగు లైన్ల రోడ్లు ఇచ్చి నాలుగు లైన్ల రోడ్లు ఇచ్చి ఇప్పుడు ఇంత అభివృద్ధి జరిగి ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి సెంట్రల్ లైటింగ్ అయినా, ఊర్లలో ఉన్న వైకుంఠ ధామాలైనా, ఇవాళ ఇంటి ముందట ఉన్న బైకాళ్ళైనా ఏమైనా నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి. ఎన్ని పార్టీలు ఎంతమంది ఉన్నా ఇవాళ అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అన్నా, ఇప్పటి వరకు ఇప్పటి వరకు జరిగిన దాంట్లో అంద పదిహేడుకు పదిహేడు ఇద్దరు ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టింది ఎవరన్నా? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొడితే ఈడున్న ఈడున్నటువంటి ఇద్దరు మంత్రులను ఓడగొట్టలేరా? నల్గొండ కాషాయ అడ్డ కాదా? ఇది కాషాయ అడ్డగా మారదా? యువత అనుకుంటే, మా అక్క చెల్లెళ్ళు అనుకుంటే ఆ ఇద్దరు మంత్రుల జీవితం, రాజకీయ జీవితం ఇదే ఆఖరిసారి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. నల్గొండలో ఉన్న అన్ని ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీకే గెలుస్తుందని చెప్తున్నా. అన్న, ఇప్పుడున్న వాతావరణం ఇప్పుడున్న వాతావరణం పదిహేడు సీట్లను గెలిచే పరిస్థితిలో ఉంది. ఆఖరికి అసదుద్దీన్ ఓడగొట్టే మాధవీలతతో సహా హైదరాబాద్ కూడా మనదే, హైదరాబాద్ కూడా మనదే. ఇవాళ పదిహేడుకు పదిహేడు సీట్లు మనమే. ఈసారి మేము మోడీకేస్తామంటున్నారు. ఆఖరికి కోమటిరెడ్డి పోయి అడిగినా మేము మోడీకేస్తామయ్యా అని చెప్తున్నారు. ఉత్తమ్ గారు అడిగినా మేము మోడీకేస్తామని చెప్తున్నారు. ఉత్తమ్ గారు ఉత్తరైతులు, కోమటిరెడ్డి గారు నోరు జాగ్రత్త పెట్టుకుని చూడండి. యాడుంది బీజేపీ అన్నావు కదా, ఇవాళ నట్టి నడమ నల్లగొండలో ఈ క్లాక్ టవర్ దగ్గర ఇవాళ చూడు ఎంతమంది ఇవాళ పనిచేస్తున్నారు, ఎంతమంది ఇవాళ మోడీ గారి అభిమానులు ఉన్నారని చూడు. మీ బస్సులు వెళ్ళాలన్నా, మీ బండ్లు వెళ్ళాలన్నా, మీ ర్యాలీలు కావాలన్నా లక్షల రూపాయలు కావాలా, కానీ ఈడ కాషాయం కండువా కప్పుకొని స్వతంత్రంగా వస్తారు, ఎవరు కూడా ఎవరికి లొంగిపోరు అని చెప్తున్నాం. ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్త బలం. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు ముచ్చట బాగా చెప్పిండు, కానీ మూతికి కాల్చుడే దక్క. ఆయన చెప్పింది చెప్పిండు, మంది మూతులకు సురుకులు పెట్టుడే కానీ ఇప్పటి వరకు చేసింది ఏం లేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా గెలిచామనుకుంటున్నారు, కానీ వ్యతిరేక ఓటు వల్ల మీ ప్రభుత్వం వచ్చింది, కానీ మీ మీద ఇష్టంతో కాదు. ఇది మీరు ఆలోచించుకోవాలా. ఇవాళ మీరు ఆరు గ్యారంటీలు అని చెప్పారు, ఏ ఒక్క గ్యారంటీ అయినా అయిందా? ఇవాళ మీరు రాహుల్ గాంధీ గారి పేరు చెప్పి ఓటు అడిగి చూడండి, మీ ఓట్లు ఎన్ని వస్తాయో మీకు తెలుస్తుంది. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పటి వరకు కూడా నీ అధిష్టానం నాయకుని పేరు చెప్పకుండా నన్ను చూసి నన్ను చూసి ఓటేయండి అని మాట్లాడుతున్నావు. కానీ మేము మా నాయకుడు మోడీ గారు, మరి మేము దేశ భద్రత కోసం, దేశ రక్షణ కోసం, దేశ అభివృద్ధి కోసం, ప్రపంచంలో విశ్వగురు స్థానం కోసం రెండు వేల నలభై ఏడులో వికసిత భారత్ ద్వారా ఇవాళ అన్ని అభివృద్ధి చెందాలని చెప్పి అన్ని వర్గాలు అభివృద్ధి చెందాలని మేము మా నినాదం. కానీ మీది మీది ఏముంది? ఇవాళ రాహుల్ గాంధీ గారి పేరు చెప్పి మీరు ఓటు అడగండి, ఉన్న నాలుగు ఓట్లు కూడా పోయే పరిస్థితి వస్తుందని చెప్తున్నా నేను. ఈ జిల్లాలో ఈ జిల్లాలో కుటుంబ పరిపాలన జరుగుతూ ఉన్నది. ఇద్దరు ఉత్తమ్ దంపతులు, ఇద్దరు అన్నదమ్ములు కోమటిరెడ్డి వాళ్ళు ఇలాగే పోతా ఉంటే నల్గొండ నాలుగు ఫ్యామిలీలకే పరిమితం అవుతుంది. ఇకపోతే జానారెడ్డి గారు ఇద్దరు కొడుకులు, ఇవాళ ఒకైనా ఎమ్మెల్యే, ఇప్పుడు ఒకైనా ఎంపీకి నిలబెట్టారు. ఇది కుటుంబం కోసం పనిచేసే నల్లగొండ పార్లమెంటా, ఇది ప్రజాస్వామ్యం కోసం పనిచేసే మోదీ గారికి ఓటేస్తారా అనేది మీరు ఆలోచించాలా? ఇది నిజం. ఏదైనా ఇవాళ ఉన్న కుటుంబ పాలన మొత్తం కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలనేది ఆలోచించి మీ ఓటేయండి అన్నా.